తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం కొడంగల్లో పర్యటించి కొడంగల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కొడంగల్లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను అయితే ముఖ్యమంత్రి వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా అక్షయపాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసేటటువంటి అతిపెద్ద కిచెన్ దాదాపు కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులకు మొత్తం మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడానికి ఈ కిచెన్ అయితే భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎన్కెపల్లి దగ్గర ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో మహిళలకు పెట్రోల్ బంకు ఇవ్వడం ఇచ్చే సర్టిఫికేట్ ప్రొసీడింగ్ కాకుండా ఒక ఆర్టీసీ బస్సును కూడా మహిళా సంఘాలకైతే ముఖ్యమంత్రి కొని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలకు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ప్రాంతం లగచర్ల, హకింపేట, పోలేపల్లి ప్రాంతంలో ఏర్పాటు చేసేటటువంటి ఇండస్ట్రియల్ కారిడార్కు ఈ ప్రాంతాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా కూడా ఏర్పాటు చేయబోతారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థల్ని మొత్తం కూడా ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చి ఈ ప్రాంతాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా కూడా మారుస్తా అని చెప్పి ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, కొడంగల్లో విద్యార్థులకు భోజనం వడ్డిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు వాకిటి శ్రీహరి, రాజా నరసింహ తదితరులు. పనులు చేసేటోళ్ళనే సర్పంచులుగా ఎన్నుకోండి, అభివృద్ధికి అడ్డుపడేటోళ్లను ఎన్నుకుంటే బాగుండదు. మూడు నాలుగు రోజుల్లో సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్, కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. పనులు చేసేటోళ్ళనే సర్పంచ్ అభ్యర్థులుగా ఎన్నుకోండి, అభివృద్ధికి పట్టం కట్టండి. అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఎన్నుకున్నట్లయితే వాళ్ళు నా దగ్గరకు వస్తారు, నన్ను మాట్లాడతారు, నాలుగు పైసలు ఎక్క నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. జోడెడ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తుల్నే వాళ్ళ మద్దతుదారులనే కనుక సర్పంచులుగా ఎన్నుకుంటే అభివృద్ధి చాలా త్వరితగతన అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది. ఏ క్షణంలోనైనా నిన్ననే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ కూడా రిజర్వేషన్లను కూడా తీసుకొని వచ్చిండ్రు కాబట్టి ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి అభ్యర్థుల్ని ఎన్నుకోండి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి అయితే కొడంగల్ సభలో చెప్పడం జరిగింది.
ఇరిగేషన్ ఎడ్యుకేషన్కు ప్రాధాన్యం ఇస్తున్నాం. కొడంగల్ను ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతాం. మూడు నెలల్లో కొడంగల్ లిఫ్ట్ పనులు మొదలు పెడతాం. మూడేళ్లలో పూర్తి చేస్తామని వెల్లడంట. నియోజకవర్గంలో నూట మూడు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అక్షయపాత్ర కిచెన్ బిల్డింగ్ నిర్మాణానికి భూమి పూజ. మూడు నాలుగు రోజుల్లో సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ రాబోతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ఎన్నికల సంఘం చేస్తుందని చెప్పారు. పనులు చేసేటోళ్లనే సర్పంచులుగా ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి గ్రామంలో మంచోళ్ళనే సర్పంచులుగా ఎన్నుకోండి. అభివృద్ధికి అభివృద్ధికి అడ్డుపడేటోళ్లను సర్పంచులుగా చేయకండి. సర్పంచ్ ఎన్నికలు ముఖ్యమైనవి. గ్రామ అభివృద్ధికి సర్పంచులే కీలకం. నా వద్ద కూర్చొని ఏం కావాలో అడిగేవారినే గెలిపించండి అని కోరారు. నా వద్ద కూర్చొని ఏం కావాలని అడుగుతారో అటువంటి అభ్యర్థులకే అటువంటి అభ్యర్థులనే సర్పంచులుగా ఎన్నుకోండి. అభివృద్ధికి మీ వంతు కూడా సహాయం చేయండి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది కొడంగల్ సభా వేదికగా. కొడంగల్ని కూడా ముఖ్యమంత్రి ఢిల్లీ పక్కల నోయిడా ఒక పారిశ్రామిక వాడ ఏ రకంగా అయితే అభివృద్ధి చెందిందో కొడంగల్లో కూడా ఈ లగచర్ల ఇండస్ట్రియల్ కారిడార్ అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచి కాబోతుంది. ఇది ఒక పారిశ్రామిక వాడతో పాటు ఎడ్యుకేషన్ హబ్బుగా కూడా ఈ ప్రాంతాన్ని మనము అభివృద్ధి చేస్తాం. దీనికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది. చూడండి, ఢిల్లీకి నోయిడా, తెలంగాణకు కొడంగల్, అంతర్జాతీయ స్థాయిలో లగచర్ల పారిశ్రామిక వాడ, మహిళా ఉత్పత్తుల విక్రయానికి అమెజాన్తో సంప్రదింపులు, కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇట్లా ఒక క్లియర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ప్రాంతం అభివృద్ధి మీద కట్టుబడి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది.